చూస్తున్నారు కండి లొకేషన్ అంతా ఇటుగా ఉందో, అంతా kongalu. ఇప్పుడే మా డాడీ స్ప్రే చేస్తుందండి. kongalu చూసారుగా, స్ప్రే చేసిన ప్రతి పురుగులు అన్ని kongalu ఇవన్నీ తింటున్నాయి. వ్యవసాయం చేస్తామండి. ఎర్ర తెగులు ఒకటి పడ్డది భూమికి. ఎర్ర తెగులు పట్టడం వల్ల ఈ పురుగులు, ఎర్ర తెగులు, గడ్డ వరిగడ్డలాగా ఎండిపోతుంది నారంతా. సో మా నాన్న స్ప్రే చేస్తున్నారు. చూసారుగా, ఇది చేను పక్కనే హై టెన్షన్ లైన్ ఒకటి ఉందండి. హై టెన్షన్ స్తంభాలు. సో ఇక్కడైతే మామిడి తోట వేయడానికి అయితే కుదరదు. మీకు హై టెన్షన్ లైన్ కానొస్తుంది కదా, ఇదిగోండి హై టెన్షన్ లైన్ స్తంభం. ఇదే హై టెన్షన్ లైన్ అండి. అన్ని kongalu స్ప్రే ఇది కూడా చాలా అవుతుందండి. అసలు పురుగుకి చాలా ఎంత కొట్టినా పురుగు అయితే పోవట్లేదు. మొక్కజొన్న వేసినాము అన్నీ. మా పొలం వచ్చేసి గట్టు పక్కన అండి. ఇగో గట్లు చూస్తున్నారు కదా, మొత్తం అడవి పక్కన, మొత్తం ఇవన్నీ అడవులే. ఏరియా మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. పొలాలు కూడా మంచి పొలాలండి, బాగా పండుతాయి పొలాలు. ఎకరం వచ్చేసి 40 బస్తాల దాకా అవుతుంది. ఇదేనండి అడవి. ఈ అడవిలో అడవి పందులు, కోతులు, కొండముచ్చులు అన్నీ ఉంటాయండి ఈ అడవుల్లో. ఈ అడవులు ఈ కోతుల దెబ్బకు తట్టుకోలేక ఈ మొక్కజొన్న కూడా వేయట్లేదండి జనాలు. చూస్తున్నారు కదా, అవి అతను నీళ్ళు పెడుతున్నాడు. మా చుట్టాలు అవుతారు ఆయన కూడా. ఈ పొలం ఏమో ఆయనది, ఈ పొలం వచ్చేసి మాది. అవతలే పక్కన గట్టు అవతల ఆయనది, గట్టు అవతల మాది. రెండు బాగుంటుందండి ఏరియా. చూస్తున్నారు కదా, ఇది కూడా చాకల గట్టు అంటారు. ఈ గట్టునేమో వచ్చి చాకల గట్టు అండి. ఈ గట్టునే సాకల గట్టు అంటారు. ఈ గట్టునేమో అనపగట్టు అంటారు. సాకల గట్టు అని ఎందుకంటారంటే ఈ గట్టులో ఒక ఆమె సాకల ఆమె అనే ఆమె ఉరేసుకొని చచ్చిపోయిందంట ఎప్పుడో పురాతన కాలంలో. సో అందుకే ఈ గట్టుని సాకల గట్టు అని అంటారు. సో ఇటు కనపడేది ఇంకో గట్టు ఉందండి, అటు పాండవుల గట్టు అంటారు దాన్ని. ఇప్పుడు కాని రావట్లేదు, అది కూడా చూపిస్తాను మీకు తర్వాత. అంతా సాకల గట్టు, పాండవుల గట్టు అనేది దీన్ని సాకల గట్టు అంటారు. ఇక చుట్టుపక్కల మొత్తం కూడా మీరు చూడండి, మొత్తం గట్లే ఈ మొత్తం. ఇగో ఇక్కడికి వచ్చేసి మా నాన్న స్ప్రే చేస్తా ఉన్నాడు. ఇప్పుడే మందులో నీళ్ళు పోసి వచ్చా. ఆ kongalu అన్నీ, ఆ కనపడేది శ్మశానం, దాని పక్కనే ఉంటుంది. ఇదంతా అడవులు.
బాయ్ మ్యాటర్ అది. బాయ్ బాయ్ అది పేరు అనుకుంటున్నా.
బాయే బాయే అది బాయే, పెద్ద కోనేరు ఉన్నట్టు ఉంటుంది. ఇదంతా బాయ్ అండి. ఇగో ఇక్కడ మా మామయ్య గారు అడుగుతున్నారు అది బాయా అని, కొత్తగా వచ్చారు.
ఆయన పొలం అంతా
ఇదే ఇటు మొత్తం ఆయింది.
చిలకుంది చిలక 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 ఉంది, చిలక వాళ్ళు ఎగురుతుంది.
అందులో
అదే అండి, చూసారా kongalu ఎట్ట తింటున్నాయో, మొత్తం మందు కొట్టినగా పురుగులన్నీ ఏరుకొని తింటున్నాయి. ఈ లొకేషన్ ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి అండి. ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన వీడియోలు చాలా చేస్తూ ఉంటాయి. ఇందులో ఈ గట్టు మీద ఉంది కదా, ఇది కూరగాయ మొక్కలు పెడతామండి. కానీ ఈ సంవత్సరం పెట్టలేదు, కొద్ది పని ఉండటం వల్ల పెట్టలేదు దీనికి. ఇదంతా ధర్మగడ్డి బాగా మొలుస్తుంది. ఇదంతా కాల్చిన మా మొత్తాన్ని శుభ్రం చేసి ఇదంతా ధర్మగడ్డి అట్లా ఉంటుందండి. సరే అండి, పని ఉంది, మళ్ళా ఈ స్ప్రేకి ముందుకి ఎత్తాలా.